ఏంటి చిత్తూరు జిల్లాలో తిరుపతి మొత్తానికి మున్సిపల్ చైర్మన్ ఎన్నిక ఆసక్తికరంగా, రసకందాయంగా, రసవత్తరంగా మారింది.
ఎమ్మెల్యే కిడ్నాప్ కదా
ఈ కిడ్నాప్లు అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఆ డ్రామాలు, ఆ డ్రామాలు, ఈ డ్రామాల మధ్య మొత్తానికి ఇదైంది. ఇందులో కామెడీగా ఉన్న అంశం ఏంటంటే ఇప్పుడు ఒక వీడియో ట్రోల్ అవుతా ఉంది. వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి నలుగురు కార్పొరేటర్సు టీడీపీ వాళ్ళు కిడ్నాప్ చేశారని, మరలా వచ్చి వాళ్ళు టీడీపీకి వచ్చి ఓటేశారు. కిడ్నాప్ చేశారని వాళ్ళు వచ్చి టీడీపీకి ఓటేశారు.
వాళ్ళు
ఓటేసి తర్వాత కరుణాకర్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి కాళ్ళు పట్టుకొని, అన్నా తప్పు అయిపోయింది, మమ్మల్ని ఒత్తిడి చేశారు, మమ్మల్ని కిడ్నాప్ చేశారు, దాంతో మేము ఓటేయాల్సి వచ్చిందని చెప్పని వాళ్ళు బ్యాన్ ఏడుస్తున్నారండి.
కాలు పట్టుకుని
గుక్కబెట్టి చిన్నపిల్లోడు ఏడిచిన దానికంటే బాగా బాధగా ఏడుస్తున్నారు. నాకు దాన్ని చూసిన తర్వాత అర్థమైంది, ఓహో ఇది అంటే నిజంగా ఆయన మీద అంత ప్రేమ ఉన్నప్పుడు ఆడికొచ్చి వైసీపీకి ఓటేయొచ్చు కదా, నో ఇష్యూ, ఏముంది దానికి?
వేయచ్చు కదండి, అవును సీక్రెట్ ఓటింగే కదండి.
లేదు సీక్రెట్ ఓటింగ్ లేదు, అక్కడ ఓటేయలేనప్పుడు అక్కడ అంతమంది ఉన్నప్పుడు పోలీసులు ఉంటారుగా, ఏమండి మమ్మల్ని కిడ్నాప్ చేశారు, మాకు ఇంత ఇబ్బంది ఉందని చెప్పొచ్చు కదా.
యా యా చెప్పచ్చు.
అక్కడేం చేయలేదు. అంటే మనసు ఇటువైపు ఉన్నా కానీ అక్కడ జరగాల్సింది అక్కడ జరిగింది.
యా
కానీ పాపం వాళ్ళ ఆవేదన వాళ్ళు చూసినప్పుడు ఉంది. ఆ వీడియో ఒకసారి ప్లే చేయండి, వెరైటీగా ఉంది పాపం. ఎమ్మెల్సీని ఏమైనా ఆయన కిడ్నాప్ చేశారని పెడితే ఆయన ఏమన్నా నేను లేదు, నాకు అనారోగ్య కారణాలతో నేను రెస్ట్లో ఉన్నానని చెప్పి ఆయన చెప్పాడు. సరే, రాజకీయాల్లో ఇవన్నీ ఎప్పుడూ కామన్గా జరిగేటువంటియే.
తనకి తిరుపతి యా మున్సిపాలిటీ చేస్తున్నారు,
ఏం మోహన్, ఏంది ఆ వీడియో ఏరా ఏంటి? ఏంటి మోహన్,
బయట కూడా ఉందండి.
ఏంటి పాపం భూమన్ గారు ఓదారుస్తున్నారు, వాళ్ళు ఏమన్నా జరిగిపోయింది అంటున్నారు ఏంటి?
కన్నీరు పెట్టుకున్నారు సార్, ఆయన కూడా కన్నీరు పెట్టుకున్నారు.
కానీ ఆ వీడియో మాత్రం భూమన్ గారే తీసినట్టున్నారు. అదే భూమన్ గారు మనుషులు తీసి బయట పెట్టారు,
అదే సార్ సామెత ఉంది కదా సార్, నీవు నేర్పిన విద్య నీరజాక్ష అనే సామెత సార్.
రెండు పక్కల కాలిపోయింది.
సార్ ఇవాళ జరిగినటువంటి ఎన్నికల్లో కూడా దాదాపు 26 మంది, అంటే ఒక ఎక్స్ అఫీషియల్ తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాస్ తో కలిపి ఆ 26 ఓట్లు టీడీపీ అభ్యర్థి ఆర్సి మునికృష్ణ కూడా ఓటు వేసి కూడా మా డిప్యూటీ మేయర్ గా కూడా వైసీపీకి సంబంధించినటువంటి 25 మంది కార్పొరేటర్లు స్వచ్ఛందంగా వచ్చి ఓటేసేస్తారు. అది కూడా జాయింట్ కలెక్టర్ సమక్షంలో అందరూ ఉన్నారు, వీడియో లైవ్ వెళ్తుంది, చేతులెత్తి బల నిరూపణ చూపించమన్నారు సార్. వీళ్ళు ఒకవేళ కిడ్నాప్ గురైతే అక్కడికి వచ్చి చేతులు ఎత్తకుండా కూడా బల నిరూపణలో వైసీపీకి ఓటేసే హక్కు ఉంది సార్ వీళ్ళకి. కానీ అక్కడికి వచ్చి కూడా చేతులెత్తి టీడీపీకి ఓటేశారు. ఓటేసిన అనంతరం కూడా ఒక అరగంట తర్వాత నేరుగా కరుణాకర్ రెడ్డి ఇంటికి వెళ్ళి ఆయన కాలు మీద పడి తప్పైపోయిందన్న మమ్మల్ని క్షమించు, మమ్మల్ని కిడ్నాప్ చేశారు, మమ్మల్ని కొట్టారని చెప్పి ఆయనకి చెప్పడం, ఆయన కన్నీళ్ళు పెట్టుకొని వీళ్ళు కన్నీళ్ళు పెట్టుకొని ఒక ఏడ్చి ఏడ్చి ఒక డ్రామా క్రియేట్ అవ్వడం సార్. నిన్నటి రోజు జరిగిన దాడి ఘటనలో కూడా బస్సులో దాదాపు 26 మంది కార్పొరేటర్ వైసీపీ చెందిన వాళ్ళు వచ్చారు. దాంట్లో నలుగురు మాత్రం మమ్మల్ని బంధించినారు, మమ్మల్ని విడిపించండి, మేము మద్దతు ఇస్తామని చెప్పి కూడా టీడీపీ వాళ్ళు చెప్తున్నారు సార్.
ఓకే.
ఆ నలుగురు వాళ్ళతో పాటు స్వచ్ఛందంగా వెళ్ళిపోయారని చెప్పి టీడీపీ వాళ్ళు చెప్తారు. స్వచ్ఛందంగా వచ్చారు, వాళ్ళంతటికి వాళ్ళే సెల్ఫీ వీడియోలు తీసుకొని మేము సురక్షితంగా ఉన్నాము, ఆయన దగ్గర నుంచి తప్పించుకొని వచ్చామని చెప్పి చెప్పారు. మరి కొంతమంది కార్పొరేటర్లు చిత్తూరు లాడ్జీలో బంధించారు.
ఒకవేళ వైసీపీకి అనుకూలంగా ఓట్లు వేస్తారని తెలిస్తే చిత్తూరు లాడ్జీలో బంధించాల్సిన అవసరం లేదు. ఎవరి ఇళ్లలో వాళ్ళు నేరుగా వచ్చి చేతులెత్తి ఓటే అవకాశం లేదు సార్.
రైట్ మోహన్, అంటే ఇక్కడ ఏముండదు, రాజకీయాల్లో రెండు రకాలు ఉంటాయి, బయటకు ఒకటి ఉండిద్ది, లోపల ఒకటి ఉండిద్ది. ఇక్కడ అవసరాలు మళ్ళీ 4 సంవత్సరాలు అధికారం ఉంది, వాళ్ళు ఏదో ఆశ చూపిస్తారు, ఇటువైపు ఆశ చూపిస్తారు, అటువైపు ఒప్పుకుంటారు, ఇటువైపు ఒప్పుకుంటారు, మళ్ళీ దానికి తగ్గట్టుగా వ్యవహారం నడుపుతుంటారు రాజకీయ.
సార్ ఇంకొకటి చెప్పాలి సార్, ఇంకొకటి చెప్పాలి సార్,
అని నాయన పాపం మంత్రులు పెద్ద పెద్ద నేతలే పాపం అటు ఇటు పోతా ఉంటే పాపం కార్పొరేటర్లు ఏముంది అందుట్లో,
ఇంకొకటి సార్.
ఇలాంటప్పుడే కదండి కొద్దిగా అవకాశాలు.
అక్కడ అందుట్లో ఇప్పుడు అనగాని సత్యప్రసాద్ ఇన్ఛార్జిగా ఉన్నట్టున్నారు, ఆయన పోయి ఆయన రాజకీయ చక్రం తిప్పినట్టున్నారు. జనరల్గా ఆయన రాజకీయ వ్యూహాలు బాగానే వేస్తారు అక్కడ. అట్లాగే
ఆరణి శ్రీనివాసులు గారు నియోజకవర్గం అది, పులివర్తి నాని గారు.
ఆరణి శ్రీనివాసులు గారు ఆయన ఉన్నారు, పులివర్తి నాని గారు ఉన్నారు, అన్నీ మామూలు ఎక్స్పర్ట్లు కదా, పొలిటికల్ ఎక్స్పర్ట్స్ కదా.
ఎస్, యా.
వాళ్ళు చేసిందే వీళ్ళు చేశారు, సరే తప్పు అటు చేయకూడదు, మనం అయితే క్లియర్గా చెబుతాం అది. సరే, ఓకే, రైట్.